USFI రాష్ట్ర సహాయ కార్యదర్శిగా నిజామాబాద్ జిల్లా కార్యదర్శి పెద్ది సూరి ఎన్నికయ్యారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 14న నిర్వహించిన రాష్ట్ర ప్లీనరీ సమావేశంలో నిజామాబాద్ జిల్లా కార్యదర్శి పెద్ది సూరిని USFI రాష్ట్ర సహాయ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా పెద్ది సూరి మాట్లాడుతూ నిరంతరం విద్యారంగ సమస్యల పట్ల ప్రజాసంఘ క్రమశిక్షణ పాటిస్తూ నియమ నిబద్ధతతో పనిచేసేటువంటి కార్యకర్తలకు ఎల్లవేళలా రాష్ట్ర కమిటీ ప్రాతినిధ్యం ఇస్తుందన్నారు. ఇదే ఉత్సాహంతో పనిచేస్తూ రాష్ట్ర కమిటీ నాపై ఉంచిన నమ్మకాన్ని కాపాడుకుంటూ రాష్ట్ర స్థాయి నుండి దేశ స్థాయికి ఎదిగేటువంటి కార్యకర్తలని మరి ఎంతోమందిని భవిష్యత్తులో తయారు చేసే విధంగా నా ఉద్యమ రూపకల్పన ఉంటుందని తెలియజేశారు. అలాగే ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, అలాగే ప్రైవేట్, మోనో కార్పొరేట్, కార్పొరేట్ విద్యాసంస్థల ధనదాహ ఆగడాలను ఎల్లవేళలా ఎండగడుతూ విద్యారంగంలో సమూల మార్పు అభివృద్ధి వచ్చేంత వరకు అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు.
ఈ నెల 14వ తారీఖున, అంటే జూలై 14 నిన్న హైదరాబాద్లో USFI రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా నూతన USFI రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. USFI రాష్ట్ర కమిటీలోకి, రాష్ట్ర కార్యవర్గంలోకి నిజామాబాద్ జిల్లా నుండి పెద్ది సూరి అనే నన్ను రాష్ట్ర సహాయ కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. దానికి రాష్ట్ర కమిటీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే విశ్వాసం నాపై ఉంచి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పారో దీన్ని సమర్థవంతంగా నిర్వహిస్తానని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. USFI అధ్యయనం, ఐక్యత, పోరాటం అనే నినాదంతో పనిచేస్తుంది. ప్రధానంగా USFI ప్రభుత్వ విద్యారంగ సమస్యలపై కేంద్రీకరించి పనిచేస్తుంది. దాంతోపాటు కార్పొరేట్, మోనో కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల పేరుతో పుస్తకాలు, యూనిఫామ్స్ అని చెప్పి అడ్డగోలిగా చేస్తున్నటువంటి విద్యాదందను అడ్డుకునే విధంగా, నియంత్రించే విధంగా USFI ఉద్యమాలు ఉంటాయని, భవిష్యత్తులో వీటన్నిటి సమస్యల నుంచి విద్యార్థుల్ని కాపాడే దిశగా అందరికీ సమగ్రమైనటువంటి, అందరికీ సమానమైనటువంటి విద్య అందే విధంగా విద్యారంగంలో, నిజామాబాద్లో విద్యారంగంలో సమూల మార్పులు తీసుకొచ్చే విధంగా ఒక అద్భుతమైనటువంటి ఉద్యమ రూపకల్పనతో ముందుకెళ్ళబోతా ఉన్నాం. భవిష్యత్తులో USFI చేసేటువంటి ఉద్యమాలకు సమాజంలోని పెద్దలు, విద్యావంతులు, సామాజికవేత్తలు, మేధావులు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ధన్యవాదాలు.